B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరులోని పాటూరు రోడ్డులో ఉన్న నారాయణ పాఠశాలలో ఈ కిడ్స్ విద్యార్థులకు S L C student led conference programme ఘనంగా జరిగింది. ఈ కిడ్స్ విద్యార్థులకు సెకండ్ టర్మ్ సిలబస్ పై విద్యార్థుల ప్రతిభ ప్రదర్శన తల్లిదండ్రుల సమక్షంలో జరిగింది. విద్యార్థుల తల్లిదండ్రుల సమక్షంలో తమ విద్య సామర్థ్యాలను చక్కగా ప్రదర్శించారు. విద్యార్థుల తల్లులకు ఆటల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుని శ్రీమతి హరిత, A G M Shri Ravi Varma, vice principal Shrimati Madhavi, coordinators అస్సా అంజు, ప్రసన్న, తల్లిదండ్రులు ఏవో నిశాంత్ తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమం చక్కగా నిర్వహించినందుకు తల్లిదండ్రులు తమ హర్షాన్ని వ్యక్తం చేశారు.
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురుదేవో నమః. మాతృదేవో భవ, పితృదేవో. My story name is Ant and Dove. Once upon a time, there was an ant. Ant went to near the river to drink water. Accidentally fell into the water. A dove nearby came, saw the ant in trouble and quickly plucked the leaf, dropped into the water. And held the leaf reached the safely. Just then, ant saw a hunter aiming his arrow at the dove. Immediately, he rushed to the hunter, bit him on his leg. Ouch! The hunter cried, A dove flew away. To heard the hunter's voice, soon they become the ant and the dove good friends. Thank you. Thank you.
Good morning all. So మా పాప దర్శిత నారాయణ ఈ కిడ్స్ కోవూరు బ్రాంచ్లో చదువుతుంది. So we are proud of her. She won second prize in total Nellore district Kahayoka Karwan. And స్కూల్లో కూడా బాగా యాక్టివ్గా ఉంటుంది. సో టీచర్స్ బాగా సపోర్ట్ చేస్తున్నారు. She is good in learning and she has very interested in extra curricular activities also. So teachers కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. We are happy for her. Thank you.
Son name is Lashvik. He is studying in P P two. I am so happy to this school. Teachers and management is very supportive. I am very happy. Parents is also participating in this all programs.
Nursery కన్నా ఇక్కడ కొంచెం బెటర్, బాగా చెప్తున్నారు, బాగా చదువుకుంటున్నాడు, అన్నీ చెప్తాడు, ఏబిసిడీలు అన్నీ నేర్చుకుంటున్నాడు, స్టోరీస్ అన్నీ పర్ఫెక్ట్ అయ్యాడు.
Dignitaries, everyone, those who are here. First of all, I feel very proud that my son is studying in P P one. So after joining here, he is able to say all the months, uh, whatever the alphabets, words, everything he is able to say. And after that, every month we are receiving two adoption calls. Every month we are continuously receiving adoption calls from here. And uh, how is his performance? How is his be- behavior? Everything we are able to know up to date, because uh, continuous follow-up is there, and whatever he is able to say the moral values and some of rhymes, uh, all he is perfect in all aspects. So really I am feeling very proud that my son is studying at Narayana School. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కోవూరులో ఉండేటువంటి నారాయణ ఈ టెక్నో స్కూల్ నందు డిపార్ట్మెంట్ ఆఫ్ ఈ కిడ్స్ వారి తరఫున పిల్లలకి స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ అనే యాక్టివిటీని ఈరోజు జరుపుతున్నాం. దీని యొక్క మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటంటే, సెకండ్ టర్మ్లో వాళ్ళు నేర్చుకున్నటువంటి సబ్జెక్ట్స్ అలాగే కాన్సెప్ట్స్. ఈ కిడ్స్లో literacy, numeracy, general awareness, rhymes, stories, అలాగే తెలుగు ఉంటుంది. ఈ సబ్జెక్ట్స్లో వాళ్ళైతే ఏదైతే నేర్చుకున్నారో ఆ నేర్చుకున్నటువంటి కాన్సెప్ట్స్ అన్నింటినీ కూడా పేరెంట్స్ యొక్క సమక్షంలో వాళ్ళు చెప్పడం జరిగింది. సో దీని ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే, ఉన్న కాన్సెప్ట్స్ పిల్లలు ఎంతవరకు నేర్చుకున్నారు అనేది మనం అసెస్ చేయడానికి ఈ యొక్క స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ అనేది ఉపయోగపడుతుంది. ఈ సంవత్సరం దీన్ని లాంచ్ చేశాం. ఈరోజు అందరూ పేరెంట్స్ ఇచ్చేసి వాళ్ళు పిల్లలు చెప్పేటువంటి సబ్జెక్ట్స్ వాళ్ళు విని ఎంతవరకు నేర్చుకునేదని నేర్చుకుంటున్నారనేది నిర్ధారిస్తున్నారు. సో ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసినటువంటి పేరెంట్స్, ప్రిన్సిపాల్, టీం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.